ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. మన దేవుడు గత కాలం అంతట్లో మనల్ని ఆయన ఎంతగానో కాచి కాపాడి మళ్ళా ఈ వారము ఈ టీవీ కార్యక్రమాల ద్వారా దేవుని యొక్క వాక్యం మీకు అందించే గొప్ప భాగ్యమును దేవుడు నాకు ఇచ్చున్నాడు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి వింటున్న మీరు కూడా ఈ వాక్యం విని మరి ఈ క్రిస్మస్ సీజన్లో క్రీస్తు సందేశాలు విని చక్కగా మరి ఆనందిస్తున్నారని, బలపడుతున్నారని నమ్ముచున్నాను. అలాగే ఈ కార్యక్రమాల కొరకు మీరు అందరూ ప్రార్థిస్తూ సహకరిస్తున్న విధానం బట్టి కూడా మీకు అందరికీ ప్రత్యేక వందనాలు. మరి ఈ యొక్క డిసెంబర్ నెల అంతా కూడా క్రైస్తవ లోకమంతా క్రీస్తు జన్మను గురించి చాటిస్తూ మరి హ్యాపీ క్రిస్మస్గా సెలబ్రేషన్లు చేసుకుంటున్న రోజుల్లో మనం ఉన్నాం. అలాగే ఈ యొక్క మన రక్షణ దుర్గం టీవీ కార్యక్రమాల ద్వారా ఈ క్రిస్మస్ సందేశాలు అందివ్వడానికి దేవుడు కృప చూపారు. మరి గత ఇంచుమించుగా 3 వారాల నుంచి ఈ యొక్క క్రిస్మస్ సందేశాలు కార్యక్రమం మీకు ప్రచురం చేయడం జరుగుతుంది. అలాగే ఈ వారం కూడా మరి ఈ యొక్క యేసు ప్రభు పుట్టుట గల కారణం, అసలు పుట్టుటలో ఆయన ఎందుకు రావడం, ఆయన ఎందుకు పుట్టాడు, ఏంటి ఆయన పుట్టుక ద్వారా మానవాళికి ఏం జరుగుతుంది, ఎలాంటి క్రియలు జరిగాయి అనేటువంటి విషయాలు కూడా మనం నేర్చుకుంటున్నాం. అలాగే గత కార్యక్రమంలో మనం నేర్చుకున్న దాన్ని ఈ వారం కూడా కంటిన్యూగా దాని విషయాలు మనం ఏంటంటే నేర్చుకున్నది, మరి అపవాది యొక్క క్రియలను లయపరచడానికే యేసు వచ్చాడని గత వారం కార్యక్రమంలో మనం నేర్చుకున్నాం. ఆయన పుట్టుట గల కారణం ఏంటంటే, ఆయన రావడం వల్ల మానవాళి కలిగిన మేలు ఏంటంటే, ఈ లోకములో మానవుని పట్టి పీడిస్తున్న అపవాది అనేక విధాలుగా మానవులు పాడు చేస్తున్న విధానంలో ఉండగా, మరి ప్రభు అయిన యేసు ఈ లోకానికి రావడం వల్ల అపవాది మరి పాపిని విడిపించడమే కాదు, పాపికి రక్షణ ఇవ్వడమే కాదు, పాపములు క్షమించి రక్షించడమే కాదు, రోగులను స్వస్థపరచడమే కాదు, దెయ్యాలు కూడా వెళ్ళగొట్టి మానవులను బాగు చేశాడు. హల్లెలూయా. గత వారం మనం నేర్చుకున్న వాక్య మూలపాఠమే మళ్ళీ ఈరోజు మనం చదువుకుని మళ్ళీ ఏ విధంగా ప్రభు కార్యాలు చేశాడు, ఏ విధంగా అపోస్తులు ఏ విధంగా ఈ ఆయన పరిచర్యలో దెయ్యాలు, వాళ్ళ పరిచర్యలో దెయ్యాలు వదిలిపోయాయని కూడా మనం నేర్చుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. చూడండి, మనం గత వారం చదువుకున్న వాక్యం మూలపాఠము మొదటి యోహాను 3:8. అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యను. సరే, దేవుని కుమారుడు యేసు ప్రత్యక్షం అవితేనే కానీ అపవాది క్రియలు లయపరచబడవు. ఒక వ్యక్తి అపవాది నుండి విడుదల పొందాలంటే యేసు ఆయనకు ప్రత్యక్షం అవ్వాలి. యేసు అగపడ్డాడంటే చాలు, యేసు మాట్లాడాడంటే చాలు, అపవాది పరిగెట్టిపోవాల్సిందే, అపవాది లయపరచబడవలసిందే. హల్లెలూయా. గత వారం మనం నేర్చుకున్న ఏంటది, సేనాందెయ్యం పట్టినవాడు ఎవ్వరు చెప్పినా బాగుపడలేదు, వినలేదు. అయితే యేసు ఆ గెరాసేలు దేశంలోకి వచ్చి ఒడ్డున దిగగానే, యేసుని చూచిన వెంటనే అపవాది పరిగెత్తుకుని వెళ్ళటం, కేకలు వేయటం మనం చూస్తున్నాం. మరి యేసయ్య అపవాదిని గద్దించి అతన్ని విడిపించి బాగు చేసినప్పుడు అతడు పొందిన స్వస్థత గురించి కూడా మనం నేర్చుకున్నాం. ఇలాగా ఈ లోకంలో అనేకులు పాపంలో పడి పాడవటమే కాదు, వ్యాధులతో వల్ల మరణించడమే కాదు, సాతాను క్రియల వల్ల కూడా మానవుడు పాడైపోయి బలహీనుడైపోయి చనిపోతున్నట్లుగా కూడా చూస్తున్నాం. అట్టి క్రియలను, అపవాది యొక్క క్రియలను లేక సాతాను క్రియలను లయపరిచి మానవులను బాగు చేయడానికే ఆయన పుట్టాడు, ఆయన వచ్చాడు, ప్రత్యక్షమయ్యాడు. హల్లెలూయా. మరి ఈ వారంలో మరికొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. అలాగే మార్కు సువార్తలో ఒక చక్కటి మాట మనం చూస్తున్నాం. 3వ అధ్యాయంలో 10వ వచనంలో రాయబడి ఉంది. ఇది రోగములతో పాటు కూడా ఈ దెయ్యాలు వెలగొట్టడం అనేది రెండు కూడా జరుగుతూ ఉంటున్నాయి అన్నమాట. ఇక్కడ యేసుప్రభు పరిచర్యలో 10వ వచనం, ఆయన అనేకులను స్వస్థపరిచెను గనుక రోగపీడితులైన వారందరూ ఆయనను ముట్టుకొనవలెనని ఆయన మీద పడుచుండిరి. సరే, ఆయనలో ఆయన స్వస్థపరిచేవాడుగా ఉన్నాడు. స్వస్థపరిచే దేవుడు ఆయన. మానవులను వ్యాధుల నుండి, అనేక వ్యాధులు, ఏ వ్యాధి కలిగిన వాడిని ఆయన వచ్చినప్పుడు ఆ వ్యాధులన్నిటినీ ఆయన స్వస్థపరిచాడు గనుక రోగ పీడితులైన వారందరూ, రోగాల చేత పీడించబడుతున్న వారందరూ ఆయన్ని ముట్టుకొన వల్ల ఆయన మీద పడుచుండిరి. మరలా అపవిత్రాత్మలు పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలు పడి, సరే ప్రత్యక్షం అవ్వాడంటే, కనపడ్డాడంటే చాలు. హల్లెలూయా. యేసు ప్రభు మానవుడు కనపడినంత వరకు అతనిలో అపవాది పనిచేస్తుందండి.
అపవాది క్రియలే జరుగుతూ ఉంటాయి. అపవాదే వాడిని శోధించి, అపవాదే ఆ దురాశలు పెట్టి పట్టి పీడించేసి వాడిని లోబరుచుకుని వాడి ఆశలకు వాడు ఆ యొక్క దురాశలకు లోనైపోయి పాడైపోతాడు. ఇక్కడ అలాంటి వారందరూ ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి, సరే ఎంత గొప్ప దేవుడు, హల్లెలూయా. వీటిని ఈ దెయ్యాలను బట్టి అయినా యేసు ప్రభు ఎంత అధికారం కలిగిన వాడో మనం నేర్చుకోవచ్చు. ఆయన ఎలాంటి వాడో చెప్తున్నాయి చూడండి. ఆయన ఎదుట సాగిలపడి నీవు దేవుని కుమారుడు అని చెప్పుచు కేకలు వేసిరి. హల్లెలూయా. చూసారా, దెయ్యాలు చెప్తున్నాయి యేసు ప్రభుని గురించి ఏమని? నువ్వు దేవుని కుమారుడు అని చెప్పుచు కేకలు వేసా. సరే, మనుషులు యేసు ప్రభుని నమ్మకపోయినా దెయ్యాలకి తెలుసు ఆయన ఎవరో. ఆ దెయ్యాలు ఆయన ఎదుట కేకలు వేసి ఒప్పుకోవటం మనం చూస్తున్నాం. గత వారంలో చదువు దాంట్లో కూడా అంతే, సేనా దెయ్యం పట్టిన వాడు కూడా పరిగెత్తుకుని వచ్చి సర్వోన్నతుడైన దేవుని కుమారుడా. చాలామందికి ఈ రోజున యేసుప్రభు అంటే ఆ దేవుడు ఈ దేవుడని లేక చేతకాని వాడని ఈ సువార్త వెర్రితనంగా అనుకుంటున్నారు. కానీ నువ్వు నమ్మితే దెయ్యాలు పారిపోతాయి, దేవుని శక్తిని నువ్వు చూడగలుగుతావు. అపవాది క్రియలు లయపరచబడటం మనం చూస్తున్నాం, అవి పారిపోవటం మనం చూస్తున్నాం, కేకలు వేయటం చూస్తున్నాం. నువ్వు దేవుని కుమారుడు అని అవి ఒప్పుకొని కేకలు వేసి ప్రజలను విడిచి విడిచి వెళ్ళిపోవటం చూస్తున్నాం. కనుక వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని మీరు కూడా గత వారంలో చెప్పడం జరిగింది అనేక విషయాలు. మళ్ళీ ఈ వారం కూడా ఇదే ఎంఫసైజ్ చేసి మీకు చెప్తున్నాం. ఇది కూడా ఒక గొప్ప పరిచర్య. యేసు ప్రభు తన పరిచర్యలో చక్కగా అనేకులను దెయ్యములు పట్టిన వాడిని, అపవిత్రాత్మను ఉంది, సాతాను అపవిత్రాత్మ లేక దెయ్యాలు, ఈ క్వాలిటీస్ రకరకాలుగా ఉంటాయి. వాటి వారి అందరినీ కూడా బాగు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా అపోస్తులు యేసు ప్రభు చనిపోయి తిరిగి మూడో రోజు చేసి పరలోకం ఆరోహణ అయిపోయిన తర్వాత కూడా ఆయన శిష్యులకు కూడా ఆయన అధికారం ఇచ్చారు. అది కూడా మనం మత్తయి సువార్త 10 అధ్యాయము మొదటి వచనం చదివితే, ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును. క్లియర్గా ఉందన్నమాట. అపవిత్రాత్మలను వెళ్ళగొట్టాలి. రెండు, ప్రతి విధమైన రోగము, డిసీజు, సిక్నెస్, వ్యాధి. అంటే ఇక్కడ రెండు రకాలుగా కనపడుతున్న, ఒకటి రోగము, రెండోది వ్యాధిని. అది రోగమైన వ్యాధి అయినా, వ్యాధి అంటే బహుశా మరి మనకి అన్నీ జాగ్రత్తగా తెలుసుకోవాలి. రోగం అంటే ఏంటో, వ్యాధి అంటే ఏంటో.
ఒకసారి అలాగ వచ్చేది ఏదన్నా మరి రోగం అవ్వచ్చు, వ్యాధి అంటే ఎక్కువ కాలం మనిషిని పట్టి పీడించే వ్యాధి అలా ఉండొచ్చేమో, మరి దాని విషయాలు మనం తర్వాత నేర్చుకుందాం. మొత్తం మీద ఇక్కడ రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి రోగమని, ఒకటి వ్యాధి అని వ్రాయబడింది. అది రోగమైనా వ్యాధి అయినా సరే వారిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. కేవలం మానవులను స్వస్థపరచడమే కాకుండా, రోగులను బాగు చేయటమే అధికారమే కాకుండా, మొట్టమొదట అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడానికి కూడా ఆయన అధికారం ఇచ్చాడు. కారణం ఏంటంటే మరి రోగములే కాదు మనిషిని పాడు చేసేది, మానవుణ్ణి పతనం చేసేది రోగాలే కాదు, నాశనం చేసేది వ్యాధులే కాదు, అపవాది కూడా మానవుణ్ణి పాడు చేస్తున్నాడు. మానవుణ్ణి భయంకరమైనటువంటి భయంకరంగా పట్టి పీడించేవాడు అపవాది. రోగాలతో ఎలాగైతే పట్టి పీడించబడతారో, బాధను అనిపిస్తారో, అలాగే అపవాది పట్టినప్పుడు కూడా మానవుడు శోధించబడిపోతాడు, ఎన్నో బలహీనతలకు గురి చేసేస్తాడు, ఎన్నో వ్యాధులకి మరి శోధనలకి గురి చేస్తాడు. కాబట్టి ఇక్కడ ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని కాకుండా మొట్టమొదటగా రోగులను లేక అపవిత్రాత్మలను స్వస్థపరచుటకు, వెళ్ళగొట్టుటకును ఆయన అధికారం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రకంగా అధికారం పొందారు. మరి యేసు ప్రభు తిరిగి ఆయన పరలోకానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పరిశుద్ధాత్మను పొంది మరి దేవుని పరిచర్య ఎంతో చక్కగా చేశారు. ఆ పరిచర్యలో కూడా రోగుల్ని బాగు చేయడమే కాదు, వాళ్ళు కూడా దెయ్యాలు వెళ్ళగొట్టి చాలా గొప్ప గొప్ప కార్యాలు, అద్భుతమైన కార్యాలు, ఎన్నో సూచక్రియలు, ఎన్నో మహత్కార్యాలు ఆ యొక్క అపోస్తుల ద్వారా కూడా జరిగినట్లు మనం చూస్తున్నాం. హల్లెలూయా. అవి కూడా రెండు మాటలు మనం చదువుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 12వ వచనం మనం చదువుకున్నట్లయితే, ప్రజల మధ్య అనేకమైన సూచక్రియలను మహత్కార్యములను అపోస్తుల చేత చేయబడుచుండెను. ప్రజల మధ్య అనేకమైన సూచక్రియలు, యేసుప్రభు ఎలా సూచక్రియలు చేశారు, మహత్కార్యాలు చేశారు, అలాగే వీరు కూడా సేమ్, ఇంకా ఎక్కువగా మహత్కార్యములు సూచక్రియలు అపోస్తుల ద్వారా చేయబడుచుండెను. మరియు వారందరూ ఏకమనస్కులై సొలొమోను మంటపములో ఉండిరి. కడంవారిలో ఎవడను వారితో కలుసుకుంటకు తెగింపలేదు, కానీ ప్రజలు వారిని గనపరుచుండిరి. పురుషులను స్త్రీలను అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షమున చేర్చబడిరి. అందుచేత పేతురు, సో the foremost important, అంటే బలమైనటువంటి వాడు, అపోస్తుల్లో పెద్దవాడు, జ్యేష్ఠుడు, చక్కటి స్థితి కలిగిన వాడు, దేవుని చేత వాడబడిన వాడు పేతురు గారు. అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధుల్లోనికి తెచ్చి, చూడండి, ఇంకా ప్రభు కంటే ఇంకా అపోస్తులు ఇంకా బాగా వాడబడినట్లుగా చూస్తున్నాం. వీధుల్లోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను అతని నీడైనను పడవలెనని. యేసు ప్రభు అక్కడ సువార్తలో ఆయన నీడ తగిలిన వారు బాగుపడ్డారని రాయలేదు, కానీ ఇక్కడ పేతురు గారు వస్తున్నప్పుడు రోగులను వీధుల్లోనికి తెచ్చి వారిలో ఎవని మీదనను అతని నీడైనను పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. మరియు అలాగా ఉంచారు అంటే ఆయన నీడ పడితే బాగుపడిపోయేవారు అన్నమాట, ఉంచారు. మరియు యెరూషలేము చుట్టూ నుండు పట్టణముల జనులు, ఇంకా ఇక్కడ యెరూషలేములో చుట్టూ ఉన్నటువంటి పట్టణ ప్రజలు కూడా రోగులను, రెండోది అపవిత్రాత్మల చేత పీడించబడిన వారిని మోసుకొని కూడి వచ్చిరి. హల్లెలూయా. చూసారండి, రోగుల్ని కాదు, రోగులనుంది అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని. అపవిత్రాత్మల చేత కూడా మనిషి ఏమవుతున్నాడు? పీడించబడుతున్నాడు. రోగాలతో పీడించబడటమే కాదు, అపవిత్రాత్మ పట్టి పీడించబడుతున్న వారు కూడా ఉన్నారు. వారిని ఏం చేశారు? మోసుకొని కూడి వచ్చిరి. వచ్చినప్పుడు వారందరూ స్వస్థత పొందిరి. హల్లెలూయా. అంటే రోగాలతో ఉన్నవారు రోగాల నుండి స్వస్థత పొందారు. ఈ దెయ్యముల చేత పీడించబడుచున్నవారు ఆ దెయ్యాల నుండి విడుదల పొందారు. వారందరూ స్వస్థత పొందారు. హల్లెలూయా. ఈరోజు నీవు శరీర వ్యాధి కలిగి బాధపడుతున్నా సరే, లేక అపవిత్రత ఆత్మచేత పట్టి పీడించబడుతున్నా సరే, ఏ స్థితిలో నువ్వు బాధపడుతున్నా, శారీరక వ్యాధి అయినా లేక సాతానుడు పెట్టే రోగమైనా సరే, యేసు దగ్గరికి వస్తే బాగుపడతారండి. హల్లెలూయా. యేసు మనలను బాగు చేసేవాడు ఉన్నాడు. ఇక్కడ పేతురయ్య గారు వారందరూ స్వస్థత పొందిరి. హల్లెలూయా. అపోస్తులందరూ కూడా వారు స్వస్థత పొందటం అనేది మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలారా, అపోస్తుల ద్వారా కూడా అనేకమైన దెయ్యాలు వెళ్ళిపోవడం, అనేకులు బాగుపడటం అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే అపోస్తుల కార్యములో మరి పౌలు గారు కూడా 16వ అధ్యాయం మనం చూసినట్లయితే, పౌలు గారు పరిచర్యలో, ఇక్కడ పేతురు గారి పరిచర్యలో దెయ్యాలు వెళ్ళిపోవడం మనం చూసాం, అందరూ బాగుపడినట్లు. అలాగే పౌలు గారు కూడా అపోస్తులుడు, ఆయన కూడా అన్యజనులకు అపోస్తులు, దేవుడు ఏర్పాటు చేసుకున్న దైవజనులు. ఆయన పరిచర్యలో కూడా ఇలాంటి విషయాలే జరిగేది ఒకటి చదువుకుందాం. 16వ అధ్యాయంలో 16 వచనం మనం చదివినట్లయితే, మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యం పట్టినదై, జరా పేర్లు కూడా ఉన్నాయి, పుతోనని దెయ్యం పట్టింది. సోది చెప్పుడు చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఇక్కడ ఇంకా గొప్ప విడ్డూరమైన విషయం ఏంటంటే, ఆమె దెయ్యం పట్టి సోది చెప్పేది. అంటే జరిగినాయి జరగని జరగబోతున్నాయి అన్నీ చెప్పేసేది అనమాట. ఏం జరిగింది, ఎక్కడ ఏం జరిగింది అని సరే. అందువల్ల సోది చెప్పడం వల్ల యజమానులకు గొప్ప లాభం, బోళ్ళు ఆదాయం వచ్చేసింది. జనం బోళ్ళు అంతమంది వచ్చి సోది చెప్పుకునేవారు, గొప్ప ఆదాయం వచ్చేసేది అంట. నిజంగా గొప్పగా సోది చెప్పేది అనమాట. నిజం చెప్పేదేమో, అన్నీ జరిగాయి ఎక్కడ ఏం జరిగిందో అన్నీ చెప్పేసేది అనమాట. సరే, అపవిత్ర ఆత్మలు పట్టి కూడా సోది చెప్తారు. అవి ఆ వాటి వల్ల కూడా జరిగినాయి అన్నీ జరిగినట్టుగా, లేకపోతే ఇలా జరిగింది, దానివల్ల ఇలా జరిగింది, ఆడొచ్చి ఇలా ఇలాగా అన్నీ చెప్పేస్తాయి. అవి కూడా వాటి వల్ల కూడా గొప్ప వాటికి తెలుసు, ఈ క్రియలన్నీ వాటికి తెలుసు కనుక చెప్పేస్తుంటే అందువల్ల గొప్ప లాభం వాళ్ళకు వచ్చింది. అప్పుడు ఆమె పౌలును మమ్మును వెంబడించి ఆ చిన్నది ఏం చేసిందంట, బహులాభం సంపాదన ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చింది. అది హల్లెలూయా. ఎవరికి ఎదురుపడ్డది? పౌలు గారికి ఎదురుపడ్డది, పౌలు శీలకు ఎదురుపడింది. ఎదురుపడి ఏం చేస్తుందంటే కేకలేయటం మొదలెట్టింది. అప్పుడు దాకా ఒక మహా దైవభక్తి శక్తి కలిగిన స్త్రీగా ఉంది, అందరూ కూడా దేవుని ఆత్మ కలిగి చెప్పేస్తుంది, మంచిది ఉన్నట్టు ఉన్నది అన్నీ కూడా చెప్పేస్తుందని బోళ్ళు ప్రాపకండ అయిపోయినటువంటి ఈ స్త్రీ, తన యజమానులకు లాభం సంపాదిస్తున్నటువంటి స్త్రీ ఎప్పుడైతే పేతురు యోహానుల వారికి ఎదురుపడ్డారో, ఆమెకు ఎదురుపడితే ఆమె పౌలును వాళ్ళని శీలను వెంబడించి ఏమనేస్తుందంటే, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు. హల్లెలూయా. ఇది ఇంకా గొప్పగా ఉంది ఈ సాక్ష్యం. అక్కడ యేసుప్రభుని దెయ్యాలు పట్టుకుని, నువ్వు దేవుని కుమారుడు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పని? అక్కడ చెప్పిన ఆ అపవిత్రాత్మ చెప్పిన మాటలే ఇక్కడ కూడా ఈమె అదే పలుకుతుంది. వీరు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గమును ప్రచురించి వారై ఉన్నారని కేకలు వేసి చెప్తుంది. సరే, ఈమె ఇంకా లోతుగా చెప్తుంది, ఎందుకంటే ఈవిడ బాగా సీనియర్. ఏమంగా రక్షణ మార్గమును మీకు చెప్పుచున్నారని చెప్తుంది. సరే, ఈవేళ దైవజనులు చెప్పేది ప్రజలకి ఇది రక్షణ మార్గం బోధిస్తున్నారని వారికి తెలియపోవచ్చేమో.
వీరు సర్వోన్నతుడైన దేవుని దాసులు, సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గం ప్రచురించున్నారని మనుషులకు తెలియపోవచ్చు, కానీ ఈ సైతాను, ఈ అపవిత్రాత్మకు తెలిసి కేకలు వేస్తూ ఉంది. నిజంగా అలా చెప్పేవాళ్ళు ఉంటే ఎంతో బాగుంటుంది ఈ రోజున. అలా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ పేతురుని యోహాను రోజు అలాగ వెంబడిస్తూ ఇయే మాటలు, వీరు సర్వోన్నతుని దేవుని దాసులు, వీరి రక్షణ మార్గం మీకు తెలియజేస్తున్నారని మరి వాళ్ళకి చెప్తుంటే ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా ఉంది, బాగానే ఉంది. అలాగా కొన్ని రోజులు ఏం పాపము ఈ ఒక రోజు రెండు రోజులు అలాగ ఊరుకున్నారో, బాగానే చెప్తుంది, మాకు అడ్వర్టైజ్మెంట్ బాగానే ఉంది అనుకున్నారు. కానీ ఇంకా మానకుండా ఇంకా అలాగే మాట్లాడుతుండటం వల్ల ఆమె ఇలాగూ అనేక దినములు చేయుచుండెను గనుక, జర ఎవరన్నా అయితే మామూలుగా అయితే ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు. ఈమె దెయ్యం పట్టి అలా కేకలేస్తుందనే సంగతి అప్పుడు అర్థమైందేమో పౌలు గారికి. ఇక అనేక దినములు అలాగే చేస్తా ఉండడంతో అప్పుడు అర్థమయ్యి వ్యాకుల పడి, అంటే అప్పుడు విసుగు చెందాడనమాట. ఏంటిది ఇలాగా 24 గంటలు లేక ఇన్ని రోజులు ఇంకా ప్రతిసారి అంతమాన ఇలాగే కేకలేస్తుందని వ్యాకుల పడి దాని వైపు తిరిగి, సరే అప్పుడు అర్థమైపోయింది ఎవరు మాట్లాడుతున్నారో ఆయనకు తెలిసిపోయింది, దైవజనుడు కాబట్టి తెలిసిపోయి ఇది మామూలు వ్యక్తి కాదు, ఇది దెయ్యం పట్టి మాట్లాడుతుందని తిరిగి ఆమె వైపు తిరిగి ఏమన్నాడంటే ఒకే మాట మాట్లాడారు చూడండి. అపవిత్రాత్మ నీవు ఈమెను, దాని వైపు తిరిగి నీవు ఈమెను వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దెయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను. హల్లెలూయా. సరే, యేసుక్రీస్తు నామమున దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి. యేసుక్రీస్తు నామమున రోగులు స్వస్థ పొందేస్తున్నారు. యేసుక్రీస్తు నామమున. అందుకే యేసుక్రీస్తు నామంలో, యేసు నామంలోనే రక్షణ ఉంది, యేసునామంలో స్వస్థత ఉంది, యేసునామంలో విడుదల ఉంది, యేసునామంలో చెప్పగానే దెయ్యాలు వెళ్ళిపోతాయి. అంత శక్తి కలిగిన నామం యేసునామం. అటువంటి అధికారం వాళ్ళకి ఇచ్చారు ప్రభు. నా నామమున దెయ్యములు వెళ్ళగొట్టండి, నా నామమున రోగుల్ని బాగు చేయండి అన్నారు. ఇప్పుడు అదే వాళ్ళు అదే నామములో, యేసు నామములో రోగుల్ని బాగు చేయటం, యేసు నామములో దెయ్యాలు వెళ్ళగొట్టడం జరుగుతుంది. అదే ప్రక్రియ ఇక్కడ. నీవు ఈమెను వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దెయ్యముతో చెప్పిన వెంటనే అది ఆమెను వదిలిపోయాను. హల్లెలూయా. సరే, ఎంత గొప్ప కార్యం నిజంగా. ఆ స్త్రీ యజమానులకి ఎంత లాభం. అందుకనే వీళ్ళకి అక్కడ చాలా బాధ కలిగింది ఆ ప్రాంతం. ఎందుకంటే యజమానులకి లాభం పోయింది, ఆ మనిషి బాగుపడటం వల్ల ఒక మేలు జరిగిందని వాళ్ళు అనుకోలేదు, కానీ వాళ్ళకి లాభం పోవడంతో ఈ అపోస్తులను పట్టి చెరసాల్లో వేసి చాలా హింసలు పెట్టినట్టుగా జరుగుతుంది. కనుక పోన్లే వాళ్ళ సంగతి అది చూడుకుని మొత్తం మీద ఆ స్త్రీ ఆ విడుదల పొందింది. ఆ అపవిత్ర భయంకరమైనటువంటి, నిజంగా సోది చెప్పడం అంటే మామూలు విషయం కాదు బిడ్డలారా, అది చాలా పెద్ద సైతాన్ అనమాట. ఈరోజు క్రైస్తవ లోకంలో కూడా చాలామంది అలాగా సోది చెప్పే వాళ్ళు ఉన్నారు. దేవుని ఆత్మ బట్టి కాకుండా సైతాన్ ఆత్మ కలిగి కూడా ఉన్న ఏయో రకరకాలుగా చెప్పేసి ప్రజల్ని మాయ చేసి దేవునిలోకి రానకుండా చేసేవాళ్ళు కూడా చాలామంది ప్రవక్త్రీలు, ప్రవక్తలు, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. అది మనం తెలుసుకోవాలి. పౌలు గారు తెలుసుకొని ఆమెను దయ్యాన్ని గద్దించేటప్పటికి ఆమెను విడిచిపోయింది. ఆమె ఇక్కడ కింద మాయించుడు, ఆమె యజమానులు తమ లాభము పోయినని చూచి పౌలును శీలను పట్టుకుని గ్రామం చావుళ్ళను అధికారులు తీసుకుని వచ్చింది. బాగుపడిపోయింది ఆమె. ఇంక సోది చెప్పడం మానేసింది, మాట్లాడటం మానేసింది, చక్కటి స్వస్థత పొందుకుంది, మంచి నెమ్మది కలిగి ఉంది, దైవ బిడ్డ అయింది, రక్షణ పొందింది, దేవుని బిడ్డ అయింది, దేవుని కొరకు సిద్ధపడింది. కనుక ఇలాంటి క్రియలు ఎన్నో ఉన్నాయి. ఈ లోకంలో అనేక రకాలైన అపవిత్రాత్మ క్రియలు ఉన్నాయి. సంఘాల్లో కూడా అపవిత్రాత్మ క్రియలు ఉన్నాయి. ఎన్నెన్నో విధాలుగా మానవుని పట్టి సంఘాలను పాడు చేయటం, మానవులను పాడు చేయటం, అనేక రకాలైన వ్యసనములను లోను చేయటం, అనేక రకాలుగా ప్రజల్ని మాయ చేయటం, మరి దేవుని వైపు తిరగనివ్వకుండా ప్రజల్ని మోసగించడం జరుగుతూ ఉంది. కనుక వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ సందేశముల్లో ఇది ఒక భాగంగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఆయన మనల్ని పాపిక రక్షణే కాదు, ఆయన నమ్మితే రోగం నుండి స్వస్థతే కాదు, దయ్యాలు పట్టుకున్న వారి నుండి కూడా విడుదల దొరుకుతుంది. అలాగే ఆయన పరిచర్యలో అనేకులు దయ్యాలు పట్టిన వారు బాగుపడటం చూస్తున్నాం. అపోస్తుల ద్వారా కూడా అనేకులు దయ్యాలు పట్టిన వారు విడుదల పొంది స్వస్థతలు పొంది చూస్తున్నాం. కాబట్టి ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఆయన వచ్చింది ఏంటంటే, ఆయన రావడంలో మరి ఒక కారణం ఏంటంటే అపవాది క్రియలను లయపరచడానికి వచ్చాడని వ్రాయబడింది. కాబట్టి ఈరోజు మరి గత వారాల్లో విని ఉండొచ్చు, మరలా ఒకవేళ ఈరోజు కొత్తగా మీరు వింటున్నట్లయితే మరోసారి చెప్తున్నాను, మీలో ఎవరైనా ఎలాంటి అపవిత్రాత్మ పట్టి పీడించబడుతున్నా సరే, శోధించబడుతున్నా సరే, యేసు దగ్గరికి రండి, యేసుని నమ్ముకోండి, ఆయన నుండి మీరు విడుదల పొందుతారు. ఆయన నామములో దెయ్యాలు వెళ్ళిపోతాయి, మీకు విడుదల దొరుకుతుంది. అపవాది క్రియలన్నీ లయపరచబడిపోయి మీరు మంచి ఆరోగ్యం పొందుకుంటారు. ఇది డాక్టర్ల వల్ల అవదు, భూత వైద్యుల వల్ల అవ్వదు, కానీ యేసు నామంలోనే వాటి నుండి విడుదల దొరుకుతుంది, స్వస్థత దొరుకుతుంది. కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంలో ఎవరైనా అలాంటి బలహీనతలు పడి పీడించబడుతూ బాధను అనిపిస్తూ ఉన్నట్లయితే ఈ మాటల ద్వారా మీరు తెలుసుకొని ఆయన్ని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయండి. ప్రభువా, ఇదిగో నేను అపవిత్రాత్మ పట్టి పీడించబడుతున్నాను, మరి నీ పరిచర్యలు అలాగే అపోస్తుల పరిచర్యలు ఏ విధంగా అపవిత్రాత్మలు పట్టిన వారిని పీడించబడుతున్న బాగు చేసావో, అలాగే నేను నన్ను కూడా మరి నా బలహీనతలు ఏంటో నాకు తెలియట్లేదు, శారీరక వ్యాధో సాతాను రోగమో నాకేం తెలియట్లేదు, కనుక నీవే నన్ను ముట్టి బాగు చేయండి ప్రభు అంటే ఆయన నిన్ను బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ అపవిత్రాత్మ క్రియ అయితే దానితో అపవిత్రాత్మతో మాట్లాడి గద్దించి నీకు విడుదల ఇచ్చే దేవుడిగా కనబడుతున్నాడు. అవి నీలో నుండి పారిపోతాయి, నీకు మంచి ఆరోగ్యం దొరుకుతుంది. కాబట్టి క్రిస్మస్ సందర్భంలో అలాంటి మేలు పొందుకొని నీవు స్వస్థత పొందుకొని ప్రభు బిడగా రక్షణ పొంది, స్వస్థత దెయ్యాలు వెళ్ళిపోవడం స్వస్థతలు పొందటమే కాదు, రక్షణ పొందుకొని మరి మారు మనసు పొంది బాప్తీసం పొంది రక్షణ పొంది దేవుని రాజ్యం కొరకు సిద్ధపడే బిడ్డలు ఉండాలని, మరి అటువంటి క్రిస్మస్ ఆ విధంగా ఆనందాన్ని, సంతోషాన్ని, ప్రభు ద్వారా నెమ్మదిని, ఆరోగ్యాన్ని, విడుదలను పొందుకొని నీవు, నీ కుటుంబం, నీ బిడ్డలందరూ కూడా సంతోష ఆనందాలతో ఈ వేడుకలో పాలు పొందుతూ ప్రభు సంఘములో చేరి ప్రభుని స్తుతిస్తూ గణపరుస్తూ ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలని, బిడ్డలుగా ఎదురు చూచి ఆయన రాజ్యంలో చేరి బిడ్డలుగా ఉండాలని కోరుకుంటూ మరోసారి మీకు అందరికీ ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ క్రిస్మస్ శుభములు దీవెనలు అన్నీ కూడా దండిగా మెండిగా మీకు, మీ బిడ్డలకి, మీ కుటుంబానికి దేవుడు అనుగ్రహింప చేయాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రభువా, నీకు వందనాలు. ఈ క్రిస్మస్ సీజన్లో మీరు ఇచ్చిన ఈ 4 సందేశాలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. మొదటగా నీవు రక్షకుడు అని, అలాగే రాజు అని, అలాగే నీవు రోగులను బాగు చేసేవాడవే కాకుండా దెయ్యాలు వెలగొట్టేవాడవని ఒక గొప్ప సత్యాన్ని, అపవిత్రాత్మ క్రియలు లయపరచడానికి నీవు వచ్చావని గొప్ప సత్యాన్ని ఈ రెండు గత కార్యక్రమంలో నీవు కార్యక్రమం మీరు మాకు ఇచ్చారు తండ్రి, నీకు వందనాలు. కాబట్టి ఎవరైతే ఈ సమయంలో వాక్యం విన్నారో ఈ వారిలో ఎవరైనా ఎటువంటి అపవిత్రాత్మల చేత పీడించి బాధపడుతున్నట్లయితే అటు వారిని ఈ సమయంలోనే మీరు ముట్టండి. వారిని ఆ బలహీనతలన్నీ విడిపలించి గద్దించి తరిమి విడుదలిచ్చిన నీ నామంలో విడుదలందునైనా యేసు నామములో పొమ్మనగానే పోతాయి ప్రభు. అలాగే విడుదలిచ్చి స్వస్థత ఇచ్చి బిడ్డలకి చక్కటి ఆరోగ్యం ఇచ్చి ఈ క్రిస్మస్ సీజన్లో వారు చక్కటి ఆరోగ్యం పొందుకొని ప్రభువా నువ్వెవరో తెలుసుకొని రక్షణ పొంది సంఘంలో చేరి కొరకు సిద్ధపట్టుకు సహాయం చేయమని గొప్ప ఆనందాన్ని సంతోషాన్ని వింటున్న బిడ్డలందరికీ మీరు దయచేయండి. ప్రతి విధమైన సహాయము మీరు అనుగ్రహించండి. దీవులతో నీ ఆశీర్వాదాలతో ప్రతి బిడ్డను నింపి మీరు వర్ధిలింపు చేసి నూతన సంవత్సరంలో ఇప్పటి నుంచే సిద్ధపడుతూ నూతన జీవితాన్ని సంపాదించుకుని నూతన మరి పరివర్తనతో నూతన సమర్పణతో ఒక నూతన క్రిస్మస్ ఈసారి జరిగించుకుంటూ కేవలం క్రిస్మస్ తోటే ఉండిపోకూడదు నాయన. మరి కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి ఇప్పటి నుంచే ఈ నెలంతట్లో కూడా ఈ క్రిస్మస్ వేడుకలు సిద్ధపడుతూ నూతన సంవత్సరంలో నూతన విధానంలో అడుగుపెట్టేటట్లు బిడ్డలందరినీ ఇప్పటి నుంచే సిద్ధపరచండి. ప్రతి విధమైన ఆశీర్వాదం దీవెనిచ్చి వాడుకోండి. ఈ కార్యక్రమాలను అనేకులు మేలుకరంగా వాడుకుంటున్నాం, నీకు వందనాలు. అలాగే కార్యక్రమం ప్రచురం చేస్తున్న RAKSHANA MAARGAMU TV కార్యక్రమాలను కూడా ఇంకనూ బహుగా మీరు ఆశీర్వదించి ఈ రాజ్య సువార్త వ్యాపకంలో ఎంతో దివ్యముగా మీరు వాడుకుని మీ నామాన్ని మహిమ తెచ్చుకోండి. ఆ యాజమాన్యాన్ని వారి కుటుంబాలన్నింటినీ మీరు దీవించి ఆశీర్వదించి నీ మహిమ కొరకు వాడుకొనమని, ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. So God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.